పల్లవి ఇంట్లో జరిగిన దానికోసం వాళ్ళ నాన్న చెప్పుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అవని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పల్లవి, ఇంట్లో జరిగిన దానికోసం మీ నాన్నకి చెప్పి చాలా సంతోషపడుతున్నట్టు ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే అదేమీ లేదక్క, నార్మల్గానే నాన్నతో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నాకు అన్ని విషయాలు తెలుసు పల్లవి, నువ్వు ఏం చేయబోతున్నావో, నన్ను ఎందుకు ఇంత హింస పెడుతున్నావో కూడా నాకు తెలుసు. కానీ నేను నీకు శ్రీకర్తోనే పెళ్లి చేయాలనుకున్నాను. కానీ అలా జరగకుండా నీకు కమల్తో పెళ్ళి అయ్యింది. ఆ విషయంలో నాది ఎలాంటి తప్పు లేదు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా కమల్ని పెళ్లి చేసుకొని నా మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నావు. కానీ అలా ఎప్పటికీ జరగకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా సైలెంట్గా అవని చెప్తున్న మాటలను వింటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం నాది ఎలాంటి తప్పు లేకపోయినా సరే నువ్వు నన్ను ఏదో చెయ్యాలనుకుంటున్నావు, నన్ను ఎంతో బాధ పెట్టాలనుకుంటున్నావు, ఇప్పటిదాకా చాలా బాధలు పెట్టావు, ఎన్నో కష్టాలు పెట్టావు. కానీ నేను అవన్నీ తట్టుకొని ఎందుకు నించుంటున్నాను అంటే మన కుటుంబం కోసం ఆలోచిస్తున్నాను అంతే తప్ప నిన్ను ఇంకా ఏదో చేయలేక కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇక ఇక నుండి నేను ఓర్చుకునేదే లేదు, నా భర్త మీద ఎలాంటి ప్రయోగాలు చేసినా సరే నిన్ను వదిలిపెట్టను పల్లవి, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇప్పటిదాకా నన్ను ఎంతో హింసించావు, బాధ పెట్టావు, తట్టుకున్నాను. కానీ నన్ను కానీ నా ఫ్యామిలీని కానీ నా జోలికి కానీ వస్తే ఇక ఊరుకునేదే లేదు, నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా వార్నింగ్ పల్లవికి ఇస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.